నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సన్నద్ధమవుతున్నారు. ఎప్పుడు జరుగుతుంది? ఎందుకంటే మొదటి ఫేజ్కి సంబంధించి చూస్తే మనం ఆల్రెడీ చిలకలూరిపేట సభ ద్వారా ఎన్డీఏ కూటమికి ఒక స్పష్టమైనటువంటి సంకేతానికి బీజేపీ అగ్రనేత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రణాళికలు అంటే వివిధ దశల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనేటువంటి బిజీలో ఉన్నారు. ఈ దశలోనే నాలుగో దశలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధాని షెడ్యూల్ ఏ విధంగా ఫిక్స్ అవుతుంది అనేటువంటి ఆలోచన అందరిలోనే ఉంది. దీనికి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఒక క్లియరెన్స్ వచ్చినట్టుగా సమాచారం ఉంటుంది. మే మూడో తేదీ, నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో చూస్తే మొత్తం ఏడు ఫేజులుగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో మొదటి ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. రెండో ఫేజ్ ఓటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. సో మూడో ఫేజ్ అంటే ఈ బ్లూ కలర్లో ఉన్నవన్నీ కూడా ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రంలో కూడా మూడో ఫేజ్ ఓటింగ్ ఉంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి గుజరాత్ టూర్లో బిజీగా ఉంటారనేటువంటి ఆలోచన అందరిలోనూ ఉంది. అయితే నాలుగో ఫేజ్లో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. నాలుగో ఫేజ్లో మిగతా ప్రాంత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై ఆరు నియోజకవర్గాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. ఇదే క్రమంలో మూడు నాలుగు తేదీల్లో తెలుగు రాష్ట్రాల్లో షెడ్యూల్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ తెలంగాణకు సంబంధించి ముప్పైవ తేదీన మొదటిసారి ఒక పర్యటన జరగబోతుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సంబంధించి. ఆ తర్వాత మూడు నాలుగు తేదీల్లో కూడా ఉదయం పూట తెలంగాణలో పర్యటనలు ఉంటాయి. అలానే మధ్యాహ్నం తర్వాత అంటే మధ్యాహ్నం తర్వాత ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సమాచారం వస్తుంది. సో ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మొత్తం ఈ ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్స్లో కవర్ చేయబోయేటువంటి రాష్ట్రాలు ఇవి: ఆంధ్రప్రదేశ్, అలానే మహారాష్ట్ర, ఇటు మధ్యప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో, మిగతా చోట్ల కూడా ఎన్నికలు జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ప్రకారం చూస్తే ఈ షెడ్యూల్లో ఏ ఏ ప్రాంతాలని ప్రధానమంత్రి సందర్శించబోతున్నారు, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబోతుంది. సో ఈ క్రమంలోనే ఒక షెడ్యూల్ని ఇప్పటికే బీజేపీ ఆంధ్రప్రదేశ్ శాఖకు సంబంధించినటువంటి నాయకులు రిలీజ్ చేశారు. దాని ప్రకారం చూస్తే మూడు నాలుగు తేదీలో ప్రధానమంత్రి పర్యటన ఉంటుంది. మూడవ తేదీన పీలేరు, అంటే పీలేరు చాలా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం కాబోతుంది. ఎందుకంటే రెండు అంశాల పరంగా పీలేరు నుంచి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కీలకమైనటువంటి నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ రాజంపేట పార్లమెంటు పరిధిలో వస్తుంది పీలేరు నియోజకవర్గం. సో రాజంపేటకి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి తరపున ఇక్కడ ప్రచారం జరుగుతుంది. అలానే పీలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. సో రెండు రకాలుగా కూడా ఇక్కడ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొదటి రోజు పర్యటన మూడవ తేదీన జరిగేటువంటి పర్యటనలో పీలేరులో ఆయన రోడ్ షో నిర్వహించబోతున్నారు. రోడ్ షో పైన కూడా క్లియరెన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పీలేరులో ఆయన రోడ్ షో నిర్వహిస్తారు. అలానే అక్కడి నుంచి ఆ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత, అక్కడ సభ కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం ఆరున్నర గంటలకు విజయవాడ చేరుకుంటారు. విజయవాడలో మరొక రోడ్ షోకి బీజేపీ అగ్రనేతలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అంటే ప్రధానమంత్రి రెండు రోడ్ షోస్ ఒకే రోజున విజయవాడ అలానే పీలేరులో నిర్వహించడానికి రాజంపేట పార్లమెంటు పరిధి, అంటే పార్లమెంటు స్థానం పరంగా చూస్తే రాజంపేట పార్లమెంటరీ పరిధిలోకి వస్తుంది పీలేరు నియోజకవర్గం. అలానే విజయవాడలో జరగబోయేటువంటి రోడ్ షో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి బరిలో ఉన్నారు. సో ఆ పరిధిలో రోడ్ షో, ప్రధానమంత్రి రోడ్ షో ఉంటుంది. విజయవాడ నగరంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. వాస్తవానికి విజయవాడలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఒక నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి బరిలో ఉన్నారు. సో ఇటు సుజనా చౌదరి క్లియరెన్స్ అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి క్లారిటీ వచ్చేలాగా సుజనా చౌదరికి ప్రాతినిధ్యం వహించబోయేటువంటి నియోజకవర్గం అక్కడి నుంచి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. కాబట్టి ఈ రెండు అంశాలని దృష్టిలో ఉంచుకొని మొదటి రోజు పర్యటన, ప్రధానమంత్రికి సంబంధించినటువంటి పర్యటన మూడో తేదీ మే మూడో తేదీన ఉండబోతోంది. సో ఇది మొదటి రోజు షెడ్యూల్ ప్రధానమంత్రికి సంబంధించి. అలానే రెండో రోజు షెడ్యూల్ కూడా బీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలకి ఉపయోగపడే విధంగా, అలానే పార్టీకి కలిసి వచ్చే విధంగా, కూటమికి కలిసి వచ్చే విధంగానే ప్రణాళికలు సిద్ధం చేస్తే రెండో రోజు షెడ్యూల్ చూస్తే నాలుగో తేదీన షెడ్యూల్ అమలు చేస్తున్నారు. రాజమండ్రి, అనకాపల్లి ఈ రెండు చోట్ల కూడా ప్రధానమంత్రి సభలో ఉండేలాగా రెండో రోజున పర్యటనని ప్రణాళికలు సిద్ధం చేశారు. రెండో రోజు పర్యటనకు చూస్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత రాజమండ్రిలో ప్రధానమంత్రి రోడ్ షో ఉండబోతుంది. రాజమండ్రి పార్లమెంటరీ స్థానానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి అక్కడి నుంచి బరిలో దిగుతున్నారు. సో ఆమె ప్రధానమైనటువంటి అభ్యర్థి కూటమి తరపున. అలానే రాజమండ్రిలో సిటీకి సంబంధించి చూస్తే కనుక బీజేపీకి పట్టుంది. గతంలో రాజమండ్రి అర్బన్ స్థానాన్ని బీజేపీ అభ్యర్థిగా గెలుపొందినటువంటి ఆకుల సత్యనారాయణ అక్కడ రిప్రజెంట్ చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అర్బన్, రూరల్ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తుంది. ఈ పార్లమెంటరీ పరిధిలోకి వచ్చేటువంటి అనపర్తి నియోజకవర్గంలో మాత్రమే బీజేపీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బరిలో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రాజమండ్రిలో ఎన్నికల ప్రచార సభలు ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశంగా మారబోతుంది. ఇక్కడ ప్రచార సభలు ప్రధానమంత్రి నిర్వహించబోతున్నారు. ఈ భారీ ప్రచార సభతో పాటు అదే రోజు సాయంత్రం ఆరు గంటలకి అనకాపల్లిలో ప్రధానమంత్రి ఎన్నికల ప్రచార సభ నిర్వహిస్తారు. అదే మొదటి రోజు రోడ్ షోలకి ప్రాధాన్యం ఇచ్చారు, రెండో రోజు ప్రచార సభలు జరగబోతున్నాయి. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి చూస్తే కూటమి తరపున అనకాపల్లి నుంచి సీఎం రమేష్ బీజేపీ అభ్యర్థిగా అక్కడ ఎంపీ క్యాండిడేట్గా బరిలో ఉన్నారు. సో సీఎం రమేష్కి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, ఆయన భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అటు Chiranjeevi గారిని కలిశారు, మద్దతు కోరారు. అలానే Janasena పార్టీకి సంబంధించి అనకాపల్లి టౌన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి Janasena అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ బరిలో ఉన్నారు. అనకాపల్లి పార్లమెంటరీ పరిధిలోకి వచ్చేటువంటి పెందుర్తి నియోజకవర్గంలో Janasena అభ్యర్థి బరిలో ఉన్నారు. సో పార్లమెంటు స్థానంలో బీజేపీ అభ్యర్థి, రెండు అసెంబ్లీ స్థానాల్లో Janasena అభ్యర్థులు, మిగతా ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లిలో ప్రధానమంత్రి నిర్వహించబోయేటువంటి ప్రచార సభ కూడా చాలా కీలకమైనటువంటి సభ కాబోతుంది. సో మొదటి రెండు రోజుల షెడ్యూల్ని చూస్తే కనుక మూడు నాలుగు తేదీల్లో బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి ప్రయోజనం కల్పించే విధంగా, అలానే కూటమికి కలిసి వచ్చే విధంగా ఎన్నికల షెడ్యూల్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ప్రధానమంత్రి సభకి సంబంధించినటువంటి ఏర్పాట్లు బీజేపీ నాయకత్వం చేస్తుంది. సో ఈ సభల్లో కూటమి తరపున chandrababu నాయుడు, Pawan Kalyan కూడా సభల్లో పాల్గొంటారు. ప్రధానికి సంబంధించినటువంటి రోడ్ షోలో కూడా వీళ్ళు కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. మరోవైపు నుంచి అధికారిక షెడ్యూల్ ఇంకా రానప్పటికీ కూడా బీజేపీ నాయకులు చెబుతున్నది మరొక మూడు పర్యటనలు, అంటే మూడు చోట్ల సభలు నిర్వహించే విధంగా ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే మొదటిసారి పర్యటనలో మూడు నాలుగు తేదీల్లో జరిగేటువంటి రెండు రోజుల పర్యటనలో ప్రధానమంత్రి నాలుగు నియోజకవర్గ నాలుగు పార్లమెంటరీ నియోజకవర్గాల్ని కవర్ చేయబోతున్నారు. తర్వాత కూడా మూడు రోజుల సభలు ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే మూడో ఫేజ్ ఎలక్షన్స్, ఇక్కడ మనం షెడ్యూల్ ప్రకారం కనుక చూస్తే మూడో ఫేజ్ ఎలక్షన్స్కి సంబంధించి ఒక క్లియర్ పిక్చర్ ఉంది. మూడో ఫేజ్ ఎలక్షన్స్లో గుజరాత్ చాలా కీలకమైనటువంటి రాష్ట్రం కాబోతుంది బీజేపీకి సంబంధించినంత వరకు. గుజరాత్, మహారాష్ట్ర, దక్షిణ కర్ణాటక, ఉత్తర కర్ణాటక ఈ మూడు చోట్ల కూడా ఓటింగ్ ఉంది కాబట్టి అది ఐదో తేదీ తర్వాత ఆ మూడో ఫేజ్ ఎన్నికల ప్రచారం అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఏడో తేదీన పోలింగ్కి మూడో ఫేజ్ ఎలక్షన్స్ జరిగేటువంటి ప్రాంతాలన్నీ సిద్ధమవుతాయి. నాలుగో ఫేజ్ ఎలక్షన్స్కి సిద్ధమయ్యేటువంటి ప్రాంతాలన్నింటిలో అంటే ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి సంబంధించినటువంటి షెడ్యూల్ చూస్తే కనుక పదకొండో తేదీ వరకు కూడా ఎన్నికల ప్రచార సభలు నిర్వహించుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. పదకొండు మే వరకు ఇక్కడ అవకాశం ఉంటుంది. పదమూడో తేదీన ఓటింగ్ జరగబోతుంది. సో ఆరు ఏడు తారీఖుల తర్వాత మరొక మూడు రోజులు ప్రధానమంత్రి పర్యటనలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందని బీజేపీ నుంచి ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలను దృష్టిలో పెట్టుకుని కూటమి ఎక్కువ సీట్లు గెలవాలంటే కనుక ప్రధానమంత్రి సభలకి ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఎందుకంటే ఇటు గుంటూరు చిలకలూరుపేటలో ఒక సభ జరిగింది ఆల్రెడీ, అనకాపల్లి, రాజమండ్రి సభలు పూర్తయితే కనుక రాయలసీమ ప్రాంతంలో మరొక రెండు చోట్ల సభలు నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే రాయలసీమలో రెండు చోట్ల, అలానే దక్షిణ కోస్తాలో మరొక రెండు చోట్ల సభలు నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి క్లియరెన్స్, ఆయన షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ఏర్పాట్లు, వీటన్నిటి నేపథ్యంలో ప్రధాని మరొక రెండు మూడు రోజుల పాటు, ఈ రెండు రోజులతో పాటు అదనంగా ఇంకొక రెండు మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించే అవకాశాలు ఉన్నాయని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఎన్డీఏ కూటమికి అవకాశాలు కలిసి వచ్చే విధంగా ముఖ్యంగా కడపలో ఒక సభ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో బీజేపీ అధినాయకత్వం చాలా స్పష్టంగా ఉందని తెలుస్తుంది. అలానే అమరావతి ప్రాంతంలో ఒక సభ నిర్వహించేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ముఖ్యంగా గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి అమరావతి ప్రాంతంలో, అలానే తిరుపతి పార్లమెంటరీ స్థానం పరిధిలో కూడా బీజేపీ నాయకత్వం సభలు నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వీటికి క్లియరెన్స్ ఎప్పుడు వస్తుందనేది తెలియదు. మొత్తానికైతే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి బీజేపీ అగ్రనేతగా మోడీ సభలు నిర్వహించడానికి కావాల్సినటువంటి క్లారిటీ వచ్చేసింది. దీనికి ఏర్పాట్లలో బీజేపీ రాష్ట్ర నాయకత్వం నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.